పోయి అవ్వాతాతలకు వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా మరి వారికి అందజేయడం జరిగింది. ఈరోజు నిబంధనల పేరిట దాదాపు నాలుగైదు లక్షల పెన్షన్లు ఎగ్గొట్టారు. ఏమంటే ఆ రోజు అవినీతి జరిగిందని మాట్లాడారు. పెన్షన్ల కోసం క్యూలో నిలబడితే జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారైనట్టు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక రెండు వందలు ఆ రోజు రెండు వందల కోసం క్యూలో నిలబడితే వాళ్ళు అనుభవిస్తున్న పేదరికం, వాళ్ళ కొడుకులు గొప్ప ఉద్యోగాలు ఉండొచ్చు, ఆ తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా వాళ్ళు పేదల కింద లెక్కొస్తారు, వాళ్ళు క్యూలో నిలబడ్డారు కాబట్టి వాళ్ళకి ఇచ్చేయండి, ఏ ఎంక్వైరీలు అవసరం లేదన్న చెప్పిన గొప్ప మహానుభావుడు. అదే ఈ కూటమి ప్రభుత్వం ఐదు లక్షల మందికి పెన్షన్ లేకుండా చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వికలాంగులైతే తంటాలు పడతా ఉన్నారు. ఆ సర్టిఫికేట్ కోసం జిల్లా హెడ్ క్వార్టర్లో తంటాలు పడతా ఉన్నారు, సగానికి సగం తీసేస్తా ఉన్నారు. ఈ రకంగా మరి ఆ రోజు మాట ప్రకారం అందరికి ఇస్తాము, ఇంకా అర్హతలు కలిగిన వాళ్ళందరూ కూడా ఇస్తామని మాట్లాడి ఐదు లక్షల మందికి వెన్నుపోటు పొడవడం జరిగిందని కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదే రకంగా ఆడబిడ్డ నిధి అని చెప్పి చెప్పారు. పదిహేను వందల రూపాయలు పంతొమ్మిది ఏళ్ళకు పెరిగిన యాభై తొమ్మిది సంవత్సరంలో ఉండే వాళ్ళకి నెలకు పదిహేను వేలు, అంటే అరవై ఏళ్ళు ఉండే వాళ్ళకి నాలుగు వేలు పెన్షన్ ఇస్తాం కాబట్టి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉండే ఉండే వరకు ఆడబిడ్డలందరికీ పది పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన పంతొమ్మిది సంవత్సరాల నుంచి పదిహేను వందల రూపాయలు ఇస్తానని ఆర్భాటంగా ప్రకటించడం జరిగింది. అంటే ఆడబిడ్డకి ఒక ఆడబిడ్డకి పదిహేను వందలు అంటే ఇంచుమించు పద్దెనిమిది వేలు సంవత్సరానికి ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరంలో ఎవరికైనా పద్దెనిమిది వందల రూపాయలు ఎక్కడైనా ఇవ్వడం జరిగిందా అని మిమ్మల్ని న్యాయ నిర్ణేతలుగా మిమ్మల్ని అడుగుతున్నాం. ఒక సంవత్సరం కాలం పాటు అయిపోయింది, ఇంకో సంవత్సరం మొదలవబోతుంది. అంటే అది పద్దెనిమిది వేలు, ఇదొక పద్దెనిమిది వేలు, ముప్పై ఆరు వేల రూపాయలు బాకీలు మరి ప్రతి ఆడబిడ్డకి ఈ ప్రభుత్వం ఉందని.